మనం అనుకుంటూ ఉంటాం, మన జీవితం సరిగ్గా లేదు, నాకెందుకే ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా నష్టం ఉంది, దిగజారుతోంది, బాగాలేదు అనుకుంటూ ఉంటాం. కానీ లైఫ్ ఎప్పుడు గమనించుకుంటే బెటర్ వైపే వెళ్తుంది, మెరుగు అవ్వడానికే వెళ్తుంది, బాగు వైపే వెళ్తుంది. మనం సరిగ్గా చూడగలిగితే ప్రతి పరిస్థితిలో కూడా మనకు ఖచ్చితంగా లాభం ఉంటుంది. మనం చూడగలిగితే. మనం ఇప్పటివరకు చూసే దృష్టిని వదిలేసి మన మనసుని శూన్యం చేసుకుంటే మనం చూసే విధానం మారుతుంది. ప్రతి పరిస్థితి మనల్ని మెరుగు చేస్తుంది, మనలో ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది. ప్రతి ఛాలెంజ్ కూడా మనల్ని బాగు చేయడానికే వస్తుంది. మనం దీన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఏ కష్టము, ఏ నష్టము ఏది కూడా అక్కడ ఉత్తినే రాదు. ఏ ఛాలెంజ్ ఉత్తినే రాదు. ఏ పని ఉత్తినే రాదు. మనల్ని మెరుగు చేయడానికే, మనలో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికే. సానబెట్టకుండా బంగారం ఒక నగ కాదు, ఎంతో దాని మీద కొట్టాలి. ఒక బొగ్గు వజ్రం కావాలంటే ఎంతో వర్క్ జరగాలి. ప్రతి పరిస్థితి మనకు ఎంతో కొంత మెరుగు చేయడానికే వస్తుంది, మనం చూడగలిగితే. ఆ చూపు మనకు ధ్యానం ద్వారానే వస్తుంది. మనం చేసే ధ్యానంలో తెలియట్లేదంటే గ్రూప్ మెడిటేషన్ చేద్దాము. గ్రూప్ మెడిటేషన్ల ద్వారా, సజ్జన సాంగత్యాల ద్వారా మనం త్వరగా ఎనర్జీని పెంచుకుంటాం. వాళ్ళ ఎనర్జీస్ వల్ల వాళ్ళు వీలవుతాం, తొందరగా మార్పు వస్తుంది. మనం చూసే దృష్టి మారుతుంది. మన జీవితం ఎప్పుడు మనకు మెరుగు వైపే తీసుకెళ్తుంది, నష్టం వల్ల కాదు. ప్రతి ఒక్క పరిస్థితి మనల్ని చక్కగా మలుస్తుంది అని మనం తెలుసుకుంటాం. మనకు ఎవరు అన్యాయం చెయ్యరు, మనకెవరు నష్టం కలిగించరు.
పత్రి సార్ అంటారు, మనకు మనమే కలిగించుకుంటున్నాం. ఒకరొచ్చి మనల్ని పొడిచారంటే మనం వాళ్ళు పొడవడం వల్ల చావలేదు, మనం అలా డిజైన్ చేసుకున్నాం ఇలా చావాలి అని. కత్తి పొడుపుతో చావాలని మనం డిజైన్ చేసుకున్నాం అని అంటారు సార్. సో ధ్యానం చేద్దాం, గ్రూప్ మెడిటేషన్లు చేద్దాం, సజ్జన సాంగత్యం చేద్దాం, ఎనర్జీని పెంచుకుందాం, చూసే దృష్టిని మార్చుకుందాం. మన జీవితాన్ని మనం తీసుకొచ్చిన ఈ ప్రణాళికను ఆనందమయం చేసుకుందాం.